బోర్డు మీటింగ్లో మంత్రి గారు గవర్నమెంట్ కింద కాలేజీని చూసుకుంటా అనటంతో శైలేంద్ర ఇలా అంటారు. మా తాతయ్య కట్టిన కాలేజీకి మేమే వారసత్వం వహిస్తూ ఉన్నాము. ఇప్పుడు మీరు గవర్నమెంట్లో ఎలా కలుపుతారు అని అడుగుతారు. మీరెవరు ఒప్పుకోవటం లేదు, ఒకరికొకరు పొంతన లేదు, అందుకే ఇలా చేస్తున్నాను అని చెప్తాడు. దానికి నేనున్నాను, ఎండీగా నేను పదవి స్వీకరణ చేస్తారని చెప్తాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు. ఇదంతా కాదు, ఋషి కానీ వసుధార కానీ వస్తేనే నిన్ను ఎండీని చేస్తానని మంత్రి గారు అంటారు. వసుధార ఋషి లేడు, వసుధార రాదు అనగానే వసుధార రాకపోవటం ఏంటని అక్కడున్న వాళ్ళందరూ అడుగుతారు. వసుధార అంటే అభిమానం కల మనిషి కదా డాడీ అని శైలేంద్ర అంటూ ఉంటాడు. అందుకే అన్న మీలాగా మాలాగా కాదు కదా అని మంత్రి గారిని అనేసరికల్లే అక్కడున్న శైలేంద్ర వాళ్ళ నాన్న ఏం మాట్లాడుతున్నావురా అని అరుస్తాడు. సారీ చెప్తాడు మంత్రి గారికి. మీ అందరూ కలిసి ఒక వారం రోజుల్లో మాట్లాడుకొని నాకు చెప్పండి అని మంత్రిగారు అక్కడి నుంచి బయలుదేరుతారు. అక్కడే ఉన్న శైలేంద్ర వాళ్ళ నాన్న మాత్రం వీళ్ళందరికీ నువ్వేమైనా డబ్బులు ఇచ్చావా, నిజంగానే నీకు సపోర్ట్ చేస్తున్నారా అని అంటాడు. శైలేంద్ర ఇలా అనుకుంటూ ఉంటాడు, అదేంటి డాడ్, మీ ఇంట్లో మీరు తప్ప అందరూ నాకు సపోర్ట్ చేసేవాళ్ళే, మీరే నాకు శత్రువులు అన్నట్లుగా ఆ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈలోగా ఋషి ఇంట్లో అంతా వెతుకుతూ ఉంటారు వసుధార గురించి. మేడం మేడం అని ఏంట్రా అని వాళ్ళ బామ్మ అడగటంతో మేడం కనిపించడం లేదు అంటే ఎక్కడో లేదు, బెడ్రూమ్లో ఉందేమో చూడు అంటాడు. ఋషి లేదు బామ్మ, ఇల్లంతా వెతికాను, ఎక్కడా కనిపించడం లేదని కంగారు పడుతూ ఉంటాడు. అక్కడికి సరోజ వస్తుంది. ఋషి అడుగుతాడు సరోజాని, మేడం ఎక్కడైనా కనిపించారు అని. దాని గురించి నన్నెందుకు అడుగుతున్నావు బావా అని అంటుంది. అసలు కనిపించారా లేరా అని అడుగుతాడు ఋషి. ఋషి ఆలోచిస్తాడు, స్టార్లు ఉప్పెక్కువైందని కోప్పడ్డామన్న విషయాన్ని ఆలోచిస్తూ ఉంటాడు. మొన్న ఏమైనా జరిగిన దాని గురించి మేడం ఏమైనా అలిగారా, అందుకే ఇంట్లో నుంచి వెళ్ళిపోయారా అని అడుగుతూ ఉంటాడు సరోజని. అక్కడ నుంచి ఋషి వెళ్తూ ఉంటే ఎక్కడికి బావా వెళ్తున్నావు అంటే మేడంని వెతకడానికి వెళ్తున్నాను అని చెప్తాడు. నేను కూడా వస్తానంటే నువ్వు వద్దు ఇక్కడే ఉండని చెప్పేసి వెళ్ళిపోతాడు. మేడం కోసం రౌడీలు వెతుకుతున్నారు, వాళ్ళకి ఏమైనా కనిపించారా, ఏమైనా ప్రమాదం జరిగిందా, ఎలా ఉన్నారు అని టెన్షన్ పడుతూ ఉంటాడు ఋషి. ఈలోగా వసుధార టీ కొట్టు దగ్గర టీ తాగుతూ ఉంటుంది. ఋషి చూసి వెంటనే వచ్చి వసుధారని కొట్టబోతూ ఉంటాడు. మీకు అసలు బుద్ధుందా, చెప్పకుండా రావటమేనా? మీకోసం నేను ఎంత భయపడ్డాను. ఇంట్లో బోరు కొడుతుంది, టీ తాగాలని వచ్చాను. ఈ బాబాయ్ పెట్టిన టీ బాగాలేదని నేనే పెట్టుకొని తాగుతున్నాను. ఇంట్లో చెప్పి రావాలి కదా, మీకోసం ఎంత టెన్షన్ పడ్డాను, ఎంత వెతికాను. నా కోసం వెతికారా సార్, అంత టెన్షన్ పడ్డారా అని చాలా సంతోషపడుతూ ఉంటుంది వసు. అయినా నేను కనిపించకపోతే అంత టెన్షన్ పడటం ఎందుకు, నేను ఏమవుతానని మీకు?
ఋషి అలా అంటారేంటి మేడం, మీరు నా బాధ్యత, మిమ్మల్ని కాపాడి నేను ఇంటికి తీసుకొచ్చాను. అసలే రౌడీలు వెతుకుతున్నారు కదా, కొంచెం కూడా భయం లేకుండా అలా ఎలా వెళ్తారు? మీకేమైనా జరగరాంది జరిగితే పోలీసులకి నేను సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఇవన్నీ కాదు సార్, మీరు ఋషి సార్ అని చెప్పొచ్చు కదా అంటే నేను రంగా అని అంటారు ఋషి. ఎందుకు అలా చెప్తున్నారు మీరు ఋషి సారే అంటే పొగరు అంటారు ఋషి. ఒక్కసారిగా మళ్ళీ ఏమన్నారు అనండి సార్ అని అంటూ ఉంటుంది వసుధార. మీకు మాత్రమే ఆ హక్కు ఉంది సార్, పొగరు అనే హక్కు అనగానే మీరు దేంట్లోనూ తగ్గరా మేడం, చెప్తే వినరా, నా వైపు నుంచి అర్థం చేసుకోరా? సార్ నేను తగ్గను, మీ విషయంలో అస్సలు తగ్గను, మీరు ఒప్పుకోండి నేనే ఋషినని, అప్పుడు వస్తాను అని చెప్తుంది. ఇంటికి వెళ్దాం పదండి అన్నా కూడా నేను రాను, మీరు ఋషి అని ఒప్పుకుంటేనే వస్తాను అని మొహం తిప్పుకొని ఉంటుంది. వెంటనే ఋషి వసుధార చెయ్యి పట్టుకొని ఆటో దగ్గరికి తీసుకువెళ్ళిపోతాడు. వసుధార ఇలా అనుకుంటుంది, మీ స్పర్శ నాకు తెలుసు సార్, మీరే ఋషి సార్ అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోగా మనకి మనుని మంత్రి గారిని చూపిస్తూ ఉంటారు. మంత్రి గారు నువ్వు చెప్పినట్టే చేశాను మను. మను చాలా thank you sir, చాలా మంచి పని చేశారు, బోర్డు మీటింగ్లో బాగా మాట్లా శైలేంద్రకి బుద్ధి చెప్పారు, వసుధార గారు వస్తేనే పదవి ఇస్తానని అంటాం చాలా బాగుంది అని అంటూ ఉంటారు. ఇదంతా కూడా శైలేంద్ర వింటారు. అక్కడి నుంచి మంత్రి గారు వెళ్తారు. వెంటనే శైలేంద్ర మను దగ్గరికి వస్తారు. ఇలా అంటారు, మీ ఇద్దరి కుట్ర కదా ఇదంతా అని. నువ్వు అవును అంటారు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు, మా ఇంటి దాంట్లో నువ్వెందుకు జోక్యం చేసుకున్నావు, ఎండి సీట్ కోసం నువ్వు దేనికైనా తెగిస్తావు, నీ సంగతి నాకు తెలుసు అని మను అంటారు. నిన్ను వదిలిపెట్టను, నాకు అడ్డు వచ్చిన వాళ్ళందరినీ తొలగించాను, నిన్ను కూడా తొలగిస్తాను అని అంటారు. అక్కడి నుంచి మను వెళ్ళిపోతారు. వెంటనే శైలేంద్ర రౌడీకి ఫోన్ చేసి ఆ మనుగాన్ని చంపాలని చెప్తారు. అది గుర్తు చేసుకున్న రౌడీ ఒకసారి తప్పించుకున్నాక ఈ భూమి మీద నూకలు ఉన్నట్టే వాడికి, ఇంకా మేము చంపమని చెప్తారు. శైలేంద్ర ఎంత డబ్బైనా ఇస్తాను చంపమని చెప్తున్నా కూడా ఆ రౌడీ వినకుండా ఫోన్ పెట్టేస్తాడు. వీడెక్కడ్రా నాకు దొరికాడు అని అనుకుంటూ ఉంటాడు. రంగా వాళ్ళ బామ్మ మాత్రం ఇలా అంటుంది, మా రంగా ఎంత కంగారు పడ్డారో తెలుసా, మేమెంత కంగారు పడ్డామో తెలుసా, ఇలా చెప్పకుండా వెళ్ళిపోతే ఎలా అమ్మా, నిన్ను ఇన్ని రోజుల నుంచి కాపాడుకుంటూ వచ్చాడు రంగా. అసలు బయటికి ఎందుకు వెళ్ళావమ్మా చెప్పమ్మా అని పదే పదే అడుగుతూ ఉంటే నా జ్ఞాపకాలు, ఋషి సారి జ్ఞాపకాలన్నీ నా మైండ్లో తిరుగుతూ ఉన్నాయి, ఒంటరిగా ఉండాలనిపించింది, అందుకే వెళ్ళాను. బామ్మ మాత్రం అసలు నీ గతం ఏంటి, అసలు ఏంటిది చెప్పుమని అడుగుతుంది. అక్కడే ఉన్న బుజ్జి ఎప్పుడు ఋషి సార్ ఋషి సార్ అంటారు, చాలా మంచివాడా చెడ్డవాడా అసలు చెప్పొచ్చు కదా అని బుజ్జి అనడంతో చెప్తాను అని ఇలా చెప్తుంది వసుధార. ఋషి సార్ ఒక సింహం, ఒక ప్రిన్స్, జెంటిల్మెన్, ఒక పెద్ద కాలేజీకి ఎండి, ఎంతోమంది విద్యార్థులకి చదువు చెప్పిస్తారు.
విలువలు నేర్పే ఒక తల్లికి కొడుకు, బాధ్యత నేర్పే ఒక తండ్రికి కొడుకు. కుటుంబానికి అండగా నిలబడేవారు. పేద విద్యార్థుల్ని గొప్ప స్థాయికి తీసుకురావాలనుకునేవారు నా సార్ అని అంటూ ఉంటుంది.